హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఏంటి? కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. రీడింగ్స్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారండి. చాలా చాలా thanks అండి. మీ విలువైన టైం కేటాయించి ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. సారీ, జలుబు చేసి దగ్గు వస్తుందండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి అమ్మా. ఒకరు తను సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని, బాబు కావాలని అనుకుంటున్నారు. అదేంటంటే మీ జాతకంలో పుత్ర సంతానం ఉందా లేదా అనేది మీరు చూయించుకోండి. ఈ రోజుల్లో ఎవరైనా ఒకటేనండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా మన పరువుని నిలబెట్టేవారు, మనల్ని ముందుకు తీసుకెళ్ళేవారు కావాలి. అలా ఆలోచించండి, మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. భగవంతుడు ఎవరికి ఏమి ఇస్తారో తెలియదు కదా. మనం ఎదురు చూపులు అది చాలా కష్టం.
మీ ప్రార్థనకు మెచ్చి మీ భగవంతుడు మీకు తగ్గ పర్సన్ మీకు పంపించాలని కోరుకుంటున్నానండి. మీ కోరిక నెరవేరాలని ఆ భగవంతుడిని కోరుకుందాం. రిలేషన్షిప్పు మనం తెలియక కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటామండి. అదేంటంటే దానిలో అడ్జస్ట్ చేసుకొని ఇద్దరు ఒకరికొకరు తెలుసుకొని మ్యూచువల్గా అండర్స్టాండింగ్ ఉంటే ఆ రిలేషన్షిప్ చాలా చాలా స్వీట్గా ఉంటుందండి. కానీ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఎంప్రెస్ వచ్చేసింది. చూద్దాం, రీడింగ్లోకి వెళ్దామండి. Page of swords. వారు మిమ్మల్ని గమనిస్తున్నారండి. మిమ్మల్ని ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నారు, లేదంటే మీరు ఉండే ఏరియాలో తను కూడా ఉన్నట్లయితే మీ చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేస్తున్నారు. మీ గురించి ఎప్పటి విషయాలు అప్పుడు తెలుసుకుంటున్నారు. తను మాట్లాడేటప్పుడు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అది కూడా తను మాట్లాడేటప్పుడు తను ఆచితూచి మాట్లాడాలని కోరుకుంటున్నారు. మీ పైన కొంచెం డౌట్ కూడా ఉంది తనకి. అందువల్ల తను ఫేర్గా ఉండలేకపోతున్నారనమాట. ప్లానింగ్ చేస్తున్నారు, కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. అసహనం ఎక్కువ ఉంది తనలో, దానివల్ల ఎక్కువ బాధపడుతున్నారు. Ten of pentacles. వీరు లాంగ్ టర్మ్కి పర్ఫెక్ట్ పార్ట్నర్ అవ్వచ్చండి.
స్టెబిలిటీ కోసం ఫ్యామిలీ సపోర్ట్ కూడా కనిపిస్తుంది. టెంపరెన్స్, పేషెన్స్, బ్యాలెన్స్ అవసరం అని చెప్పి చెప్తున్నారండి. అంటే వారికి ఆ పేషెన్స్ బ్యాలెన్స్ తక్కువగా ఉన్నాయి, దాన్ని మంచిగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. రిలేషన్షిప్ త్వరగా త్వరగా కాకుండా స్లోగా గ్రో అవ్వాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీరే తన సోల్మేట్ అని తను అనుకుంటున్నారు. The sun, చాలా పాజిటివ్గా ఉన్నారు. చాలా మీరు తన్ని హ్యాపీ చేస్తారని, మీరు తనతో ఉంటే తన్ని చాలా సంతోషంగా ఉంచుతారని తను ఫీల్ అవుతున్నారండి. మీతో ఉన్నప్పుడు తనకి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని వారు ఫీల్ అయ్యారంట. మీరే తన గుడ్ లక్ అంటున్నారు. నిజాయితీగా ఉండాలి మీతో, ఓపెన్గా తనలోని భావాలన్నీ మీకు ఓపెన్గా వ్యక్తపరచాలి అని చెప్పి అంటున్నారు. కొంతమంది దీనిలో ఆడవారైతే ప్రెగ్నెన్సీలో ఉండే అవకాశం ఉంటుందండి. అంటే మీరు వేరైన తర్వాత తెలిసింది ప్రెగ్నెన్సీ అని, మీరు కలిసి ఉన్నప్పుడు మీకు తెలియలేదు. వారు తను తను తెలుసుకోవాలి, తను తను పాజిటివ్గా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. The high priestess, చాలా మిస్టరీగా ఉన్నారు ఈ పర్సన్. తన ఇంట్యూషన్ పవర్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. వారిలో కొన్ని భావాలు ఇంకా బయట పెట్టలేదు మీ దగ్గర. వారిలో డీప్ ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ ఓపెన్ చేయటం లేదు మీ దగ్గర, మీకు చెప్పడం లేదన్నమాట.
చాలా నాలెడ్జ్ ఉన్న పర్సను. వీరిని స్పిరిట్స్, ఏంజల్స్ గైడ్ చేస్తూ ఉన్నారండి. సీక్రెట్గా వారికి ఎమోషనల్ కనెక్షన్ ఉంది. మీపై ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు. మీపై రొమాంటిక్ అట్రాక్షన్ ఎక్కువగా ఉందండి. ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు. స్ట్రాంగ్గా మీకు ప్రపోజ్ చేయాలి అని చెప్పి వారు అనుకుంటున్నారు. కానీ ఇంకా వారు ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయేమో అని ఫీల్ అవుతున్నారు. డౌట్స్ ఉన్నాయి, క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. మీ పైన చాలా ప్రేమ ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది. అది మాత్రం చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మీతో డేటింగ్కి వెళ్ళాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. తన మనసు ఆ విధంగా తనని రకరకాలుగా ఆలోచింపజేస్తుంది. మీ పట్ల యాక్షన్ తీసుకోవాలని అని చెప్పి అనుకుంటున్నారనమాట. Two of cups. వారు ఈ కనెక్షన్ని ఒక సోల్మేట్ బాండ్గా అనుకుంటున్నారండి. ఇది డివైన్ కలిపిన బంధం కూడానండి మీది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉన్న లవ్ అన్నమాట. వారు దీన్ని ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. మీరున్నప్పుడు మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారు, తను ఇవ్వకపోయినా. ఒక యూనిటీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మీరిద్దరూ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ రావాలి, హార్మోనియల్గా ఉండాలి, మీ పట్ల ఈక్వాలిటీ చూపించాలి. అట్రాక్షన్ ఎక్కువ ఉందండి. మీతో ప్రపోజల్స్ చేయాలి మీ అని చెప్పి అనుకుంటున్నారు. పెళ్లి కాని వారైతే ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ దాకా తీసుకువెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారు. The hermit. కానీ కొంత డిస్టర్బెన్స్ ఉందండి తనలో, డిస్టర్బ్డ్గా ఉన్నారు. తను తను తెలుసుకోవాలి. స్పిరిచువల్గా గెయిన్ అవుతున్నారు. తన గురించి తెలుసుకుంటున్నారు. తనలో ఏమి తనలో మార్పులు ఏమి రావాలి, తనని ఏ విధంగా మార్చుకోవాలి అని తను తను పరిశీలించుకుంటున్నారన్నమాట. తన లోపల ఇన్నర్ గైడెన్స్ తను చెప్తున్నారనమాట. తన మనసులో తన ఇంట్యూషన్ పవర్ తనకు చెప్తుంది, మీరు మారాలి, ఈ విధంగా ఉంటే మీ రిలేషన్షిప్ కష్టం అవుతుందని చెప్పి తన మనసు తనకు చెప్తుంది. అందువల్ల తను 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 సెట్ చేసుకుంటున్నారు, ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారనమాట తనని. కానీ కొంత డిస్టర్బెన్స్లో ఉన్నారు, కానీ మీ పట్ల మాత్రం లోపల థింక్ చేస్తూనే ఉన్నారండి. డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయటం లేదు అంతే. మీ గురించి మరవటం అనేది లేదు. మీరు ఎప్పుడు 24/7 వారి మనసులో మెదులుతూనే ఉన్నారు, ఆడవారు కానీ మగవారు కానీ. ఇది సోల్మేట్ బంధం అండి. అందువల్ల మరవటం అనేది కష్టం. కాకపోతే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అన్నమాట. న్యూ బిగినింగ్ కావాలని మీతో తన మైండ్ చెప్తుంది. మీ రిలేషన్షిప్ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. తన ఇన్నోసెన్స్ ఏం చెప్తుందంటే, వెనక ముందు ఆలోచించకుండా కంటిన్యూ అయిపో అని చెప్పి చెప్తున్నారు. ఏం జరుగుతుంది ఏంటనేది ఆ క్షణాన తనకు అనవసరం అన్నమాట. తనకి ఏదనిపిస్తే అది చేసే పర్సన్. జడ్జిమెంట్. పాస్ట్లో డౌట్స్ మిస్టేక్స్ ఉన్నా ఇప్పుడు మీ నిజమైన ఫీలింగ్స్ వారు ఫీల్ అవుతున్నారన్నమాట. మీ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలని స్ట్రాంగ్గా వారు ఫీల్ అవుతున్నారు. మీకు జడ్జిమెంట్ ఇవ్వాలని తనలో ఎవేక్నింగ్ అవుతుందన్నమాట. తను తను ఇంట్రాస్పెక్షన్ చేసుకున్నారు కదా, తను ఏం చేసింది ఏంటనేది తనకు అర్థమైంది. ఇప్పుడు తను మీకు జడ్జిమెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఏవైతే తను చేసిన మిస్టేక్స్ ఉన్నాయో మిమ్మల్ని క్షమించమని అడగాలనుకుంటున్నారు. ఎలా ఉన్నాయి తన ఫీలింగ్స్? మీరు వారికి విష్ ఫుల్ఫిల్మెంట్ అండి.
వారు మీరే కావాలి తనకి అని ఫీల్ అవుతున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని అనుకుంటున్నారు. మీరుంటే తనకి సంతోషం ఉంటుంది, జాయ్ఫుల్ ఉంటుంది, చీర్ఫుల్గా ఉంటారు, పాజిటివ్గా ఉంటారు, తనకి చాలా సాటిస్ఫై అవుతారన్నమాట. మీరున్నప్పుడు సక్సెస్ ఉంది, అబండెన్స్ ఉంది, తన లైఫ్ చాలా చూడచక్కగా ఉందన్నమాట. కొత్త కొత్త అవార్డ్స్ వచ్చినాయి, అచీవ్మెంట్ చేశారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎప్పుడైతే మీరు దూరం అయ్యారో అవన్నీ లాస్ అయినట్లు తను ఫీల్ అవుతున్నారు. మనిషి దూరం అయితేనే వారి విలువ కరెక్ట్గా తెలుస్తుందండి. యాక్చువల్గా ఉన్నప్పుడు ఏముంది, మన కోసం మన కోసం వెంటబడతారు. తను మ్యానిపులేటర్ కదా, తను మీ దగ్గర బిహేవ్ చేసేది తన లోపల మనసు లోపల వేరే ఉంటుంది, తను మీ ముందు బిహేవ్ చేసేది వేరే ఉంటుంది అన్నమాట. మ్యానిపులేషన్ ఎక్కువ చేస్తారు. మీరు ఇప్పుడు తనకి ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారండి. మీలో అట్రాక్షన్ పెరిగింది, మీలో ఒక ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, వారు చూస్తున్నారు. ఇప్పుడు లాంగ్ టర్మ్ గ్రోత్ ఉంటుంది, నర్చరింగ్ కేరింగ్ రిలేషన్షిప్ ఉంటుంది అని వారు ఫీల్ అవుతున్నారు. మీలో చాలా క్రియేటివిటీ ఉంది, బ్యూటీగా ఉంటారు, చాలా మదర్హుడ్ పర్సన్ అనమాట మీరు. కొంతమంది ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా ఉందండి. పిల్లలు లేని వారికి పిల్లలు కలిగే అవకాశం కూడా ఉంది. ఇలా ఉన్నాయండి. ఓవరాల్గా మనకి ఏం తెలుస్తుందంటే, వారు మీ రిలేషన్షిప్లో మీరు చాలా సీరియస్గా మీనింగ్ఫుల్గా కనెక్ట్ అయ్యారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మొదట డౌట్ ఉన్న అబ్జర్వేషను ఉంది తనది. ఇప్పుడు మీరు వాళ్ళకు హ్యాపీనెస్, అట్రాక్షను, ఫ్యూచర్ స్టెబిలిటీ ఇచ్చే వ్యక్తి అని రియలైజ్ అయ్యారనమాట.
కొంత సీక్రెట్గా ఉంచిన లోపల వారికి ప్రేమకు అంటే లవ్ రొమాంటిక్ ఫీలింగ్స్ కలుగుతున్నాయి. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి మీతో అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. వారు మీపై అట్రాక్షన్ ఉంది, వారికి ఫ్యూచర్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఫీల్ అవుతున్నారు. స్లోగా రిలేషన్షిప్ గ్రో అవ్వాలనుకుంటున్నారు. లోపల మీ లాంగ్ టర్మ్ సక్సెస్ అవుతుంది అని స్ట్రాంగ్గా థింక్ చేస్తున్నారన్నమాట. ఇలా ఉన్నాయి. రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.